అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఆ రాములు వారి, సీతమ్మ వారి, హనుమాన్ వారి, లక్ష్మణ్ వారి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
ఈ మధ్య ఒంట్లో బాగోకపోవటం వల్ల నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఒంట్లో బాగోకపోయినా ఇల్లే ఒక మందిరం అని నేను ఇంట్లోనే ఎక్కువ పూజలు చేసుకుంటానండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
జనాలు ఎక్కువ ఉన్న చోట నాకు వెళ్ళాలంటే చాలా భయము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
ఎందుకంటే ప్రశాంతంగా మనం దేవుణ్ణి చూసుకోలేము, దండం పెట్టుకోలేము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
ఇక్కడ నేను ఎవరింట్లోనూ ఉండని ఈ శ్రీరాముల వారి ఈ ఫోటోకే నేను పూజ చేసుకుంటున్నానండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
ఈ ఫోటో యొక్క విశిష్టత కూడా చెప్పనా? ఏమైందంటే, నా ఫ్రెండు అనురాధ ఉండేదండి, చాలా ప్రాణ స్నేహితురాలు.
శ్రీరామ రామ రామేతి రమే రామే.
నాగ్పూర్లో మేమిద్దరం ఉన్నప్పుడు ఉద్యోగరీత్యా ఇద్దరం ఎదురు బెదురుగానే ఇల్లు కొనుక్కొని ఇల్లులు కట్టుకున్నాం అనమాట. తనేమో క్రిస్టియన్ మతం తీసుకుంది, మేము ఇద్దరం హిందువులమే, కాకపోతే వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్. అయితే పాపం తను ఇద్దరిది ఒకేసారి తెల్లవారుజామున 4 గంటలకు ముహూర్తం, ఇల్లు గృహప్రవేశం కూడా అయిపోయింది. గృహప్రవేశం అప్పుడు బహుమతులు ఇస్తారు కదా, ఆ బహుమతుల్లో మా ఫ్రెండ్కి ఈ రాములు వారి ఫోటో ఇచ్చారండి. కావాలంటే నేను వెండి విగ్రహం చేయించుకోగలను, లేదా మట్టి విగ్రహాన్ని కొనగలను, ఫోటోలను కొనగలను. ఎంతో అందమైన ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయండి రాములు వారి. కాకపోతే మా ఫ్రెండ్ ఏం చేసిందంటే, తెల్లవారుజాము 4 గంటలకి మా ఇంట్లో పూజ జరుగుతూ ఉంది, వాళ్ళది అదే ముహూర్తం, వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయిపోగానే గబగబా పరిగెత్తుకొచ్చి నా ఒళ్ళో ఈ ఫోటో పెట్టేసింది అనమాట. అంటే ప్యాకింగ్ కట్టేసే ఉంది, కొద్దిగా చింపు ఉన్నది. ఏమిటే అను, నాకెందుకు నువ్వు గిఫ్ట్ ఇవ్వటం, మన ఇద్దరం ప్రాణ స్నేహితులు, నాకు అక్కర్లేదే, ఏంటి గిఫ్ట్ అంటే, అబ్బాయి గిఫ్ట్ కాదే బాబోయ్, ఇదిగో తీసుకో, నాకు ఎవరో నా చేతిలో ఇది పెట్టేశారే, సైతాన్ని పెట్టేశారే, తీసుకోవే అని ఇచ్చేసిందండి. పాపం నాకు ఎంత ఇదేసిందో, దేవుడుని ఏమిటి సైతాన్ అంటమేంటి, పిచ్చి మొహందే అనుకుని మనసులో అలా అనుకున్నాను. ఇది జరిగి ఇంచుమించు ఒక 18 సంవత్సరాలు అయిపోయింది, 18-20 సంవత్సరాలు అయిపోయిందండి. మా ఫ్రెండు పాపం స్వర్గవాసి కూడా అయిపోయింది ఈ మధ్యనే, ఒక 5 సంవత్సరాలు అయింది. ఇద్దరం ఎంత ప్రాణంగా ఉంటామో అనమాట. ఉద్యోగరీత్యా మేము కూడా జంషెడ్పూర్ వచ్చేసాము, కానీ వాళ్ళ భర్త పిల్లలు నాగ్పూర్లోనే ఉన్నారండి. నాకు ఇంట్లో ఎన్ని రకాల దేవుళ్ళు ఫోటోలు, రాములు వారి, సీతమ్మ వారి ఎన్నో రకాలు పెద్ద పెద్ద ఫోటోలు ఉన్నా నాకు అది జ్ఞాపకార్థంగా, దానికి అక్కర్లేదు, నాకు ఈ ఫోటో వద్దు అని నా ఒళ్ళో వేసేసిందండి పూజ జరుగుతున్నప్పుడు. దాని జ్ఞాపకార్థంగా ఎప్పుడూ నేను ఇలాగా ఈ పూజ చేసుకుంటూ ఉంటానండి. కానీ ఈ ఫోటోని చూస్తున్నప్పుడల్లా మా ఇల్లు నాగ్పూర్లో ఉన్న ఇల్లు గృహప్రవేశం, అది పరిగెత్తుకుంటూ వచ్చి నా ఒళ్ళో ఈ ఫోటోని పడేయటం నిజంగా ఒక విధంగా నా దేవుడు నా ఒళ్ళోకి వచ్చారు అన్న ఆనందం, నన్ను పూజ చేసుకో, నాకు నవమి చెయ్యి అని మరి ఆ దేవుడు అలా వచ్చారేమో అనిపిస్తుందండి. ఒక విధంగా నా స్నేహితురాలు ఎందుకు ఇంత అన్ని దేవుళ్ళు సర్వమతం సమ్మేళనం ఒకటే, ఏ దేవుడైనా చెప్పేది ఒకటే, అందరిలో ఉన్న రక్తం ఒకటే అని ఏ దేవుడైనా ఒకటే చెప్పారండి. నేను చర్చికి వెళ్ళిపోతాను, మసీదుకి వెళ్ళిపోతాను, అన్ని దర్గాలకి వెళ్ళిపోతాను, ఈ దేవుడు ఆ దేవుడు లేదు, నాకు అందరూ ఒకటే, సర్వమతాలు నాకు ఒక్కటే, అందరూ ఒకటేనండి. పేదవారి నుంచి గొప్పవారి వరకు కూడా నాకు ఒకేలా ఉంటారు. నా పూజలు భజనలో కూడా నేను అందరినీ సమానంగా పెట్టేసుకుంటాను, సమానంగా అందరికీ సేవలు చేసుకుంటానండి. ఇలాంటి భేదాలు పెట్టుకోకండి. నా ఫ్రెండ్ నిజంగా స్వర్గవాసి అయిపోయింది, 5-6 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికీ నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు, ఎందుకంటే నేను శ్రీరాముల వారికి సీతమ్మ వారికి ఇదిగోండి ఈ ఫోటోకి ఇలా డెకరేషన్ చేసుకుంటాను కదా, ఈ పూజ చేసుకుంటాను. పూజ కన్నా ముందు నాకు నా ఇంటి గృహప్రవేశం రోజు అది పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ఫోటోని నా ఒళ్ళో వేసేయటం, ప్యాకింగ్ ఇప్పి చూస్తే ఆహా నాకు దేవుడు నా ఒళ్ళోకి వచ్చారు అని నేనెంత ఆనందపడ్డాను. అది చిరాకు పడుతూ నా ఒళ్ళో పెట్టేసి వెళ్ళిపోయిందండి. అంతేకాకుండా దానికి నేను ఒకసారి గృహప్రవేశం సందర్భంగా దానికి కూడా 4 సంవత్సరాలు బాబు ఉంటే ఏం చేసామంటే మేము కూడా బాబుకి కార్టూన్ బొమ్మలు ఇష్టం కదా అని చెప్పి కార్టూన్ టీ షర్ట్ ఉన్న బట్టలు పెట్టామన్నమాట. మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేసిందంటే అది ఏమే ఏంటే ఇలాంటి బట్టలు వేసుకోమేమే మా బాబుకి వద్దే అని చెప్పేసి ఆ టీ షర్ట్ మీద కార్టూన్ బొమ్మలు పాము బొమ్మ ఉందన్నమాట. ఇది సైతానే, ఇది మేము వేసుకోమే, మా బాబుకి వేస్తే ఏదో ఒకటి అయిపోద్దే, ఇలాంటి ఇవ్వకే అందండి. నిజంగా నాకు ఎంత ఏడుపు వచ్చిందో. పిల్లలు కార్టూను బొమ్మలు ఇష్టపడతారు, కార్టూన్ బట్టలు వేసుకుంటారని చెప్పి మనం చేసిస్తామా?
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
పాపం అది ఎంత మూఢనమ్మకంగా ఎంత చేసిందో చూడండి. నాకు చాలా బాధేస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇలా శ్రీరామనవమి రోజు నేను ఎక్కువగా ఈ ఫోటోకి పూజ చేసుకుంటున్నప్పుడు మనసంతా నాకు దాని వైపే వెళ్ళిపోద్దండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అది ఎక్కడున్నా, స్వర్గంలో ఉన్నా ఎక్కడున్నా ఆ దేవుడు దాన్ని చల్లగా చూడాలండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నా ఫ్రెండ్ అనురాధని ఆ దేవుడు చల్లగా చూడాలండి. అది ఇవ్వటం వల్లే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను, ప్రత్యేకంగా రామనవమిని ఇలా చేసుకుంటున్నాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ.
అప్పుడు వరకు మామూలే, శ్రీరామనవమి అంటే పానకం, పెసరపప్పు, చలివిడి ఏదో పెట్టేసాం, తినేయటం, గుళ్ళకి వెళ్ళిపోయేదాన్ని. అది ఎప్పుడైతే నా చేతిలో ఇలా పెట్టిందో దేవుడు ప్రత్యేకంగా ఇలాంటి పూజ నువ్వు నాకు పూజ చేసుకో, డెకరేషన్ చేసుకొని ప్రతి దేవుడు అలా నాకు వస్తారేమో అనిపిస్తుందండి. దేవుడి దగ్గర 3:30 కూర్చుంటాను, తెల్లవారుజాము 3:30 కూర్చుంటాను, ఏదో డెకరేషన్ చేద్దాం అనుకుంటాను. అలా అలా 3:30 నుంచి నాకు 7, పొద్దున్న 8 వరకు ఇలాగ అసలు టైం తెలియదండి. ఆ దేవుడికి డెకరేషన్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ చక్కగా ఇలాగ నాకు అసలు టైం పాస్ అయిపోద్దండి. ప్రసాదాలు చేసుకుంటూ ఈ దేవుడి సన్నిధిలోనే ఎక్కువగా గడిపేస్తానండి. ఎవ్వరు ఆ సర్వమతాలు ఒక్కటేనండి. ఏ దేవుడైనా వేరే వాళ్ళని బాధ పెట్టకు, హింసించకు, అన్ని మతాలు ఒకటే. ఏ దేవుడైనా చెప్పేది ఎవరిని హింసించకు, అందరినీ చల్లగా చూడు, చక్కగా చూడు అనే చెప్పారండి. మనం మనుషులు ఏదో పెట్టేసుకున్నాము. ఇది ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో తీసింది కాదు.
అతిగా మూఢనమ్మకాలు పెట్టుకోవద్దండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.